Janagama జిల్లాలోని చిటకోడూరు శ్రీ పంచకోసు రామలింగేశ్వర స్వామి ఆలయాన్ని ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డి దర్శించుకున్నారు. స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించి అభిషేకాలు చేశారు. అనంతరం ఆలయ పూజారులు ఎమ్మెల్యేను వేద మంత్రాలతో ఆశీర్వదించగా ఆలయ కమిటీ సభ్యులు శాలువాతో సన్మానించారు. కార్యక్రమంలో పలువురు బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పల్లా మాట్లాడుతూ జనగామ నియోజకవర్గ ప్రజలకు మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేశారు. రాష్ట్ర ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని, పాడి పంట చల్లగా ఉండాలని ఆ పరమశివుణ్ణి కోరుకున్నానని తెలిపారు. ఈ ఆలయం ఎంతో ప్రసిద్ధి చెందిన ఆలయం కాబట్టి ప్రజలు ఎక్కువ సంఖ్యలో ఈ ఆలయాన్ని సందర్శిస్తుంటారని చెప్పారు. ఆలయ అభివృద్ధికి తన వంతు సహాయ సహకారాలు అందిస్తానని ఆలయ కమిటీకి హామీ ఇచ్చారు.
పంచకోసుల రామలింగేశ్వర స్వామి గారి దర్శనం నాకు మంచి దర్శనం కలిగించిండ్రు. నేను కూడా స్వామివారిని కోరుకున్నా, మన ప్రాంత ప్రజలు అందరూ కూడా సుఖ సంతోషంతో ఉండాలని, మంచిగా నీళ్లు రావాలని, పంటలు బాగా పండాలని, ఈ ప్రాంత ప్రజలు సుఖ సంతోషంతో ఉండాలని ఆ స్వామి గారిని నేను కోరుకున్నాను. ఈ విధంగా ఈ ప్రాంతంలో ఒక మంచి ఆలయం అనేది ఇక్కడ అభివృద్ధి అయింది. అనేక మంది ప్రజలు కూడా చాలా డిసిప్లిన్గా ఇక్కడికి వచ్చి మంచి బ్రహ్మాండంగా చేసుకుంటున్నారు. దీన్ని ఇంకా అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉన్నది. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత శివరాత్రి సందర్భంగా మొదటి రోజు మొదటిసారి ఇక్కడికే వచ్చిన చాలా సంతోషంగా ఉంది. దీనికి కావాల్సిన ఏదైనా అభివృద్ధి ఉంటే కూడా ఇక్కడ ఉన్న కమిటీతో మాట్లాడి అది సీసీ రోడ్లు కానీ మిగతాది కానీ ఖచ్చితంగా చేయించే బాధ్యత నేనే తీసుకుంటానని చెప్పి కూడా వారికి చెప్తూ.